Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో 12వ వారానికి అయితే దివ్య నిఖిత ఇలా ఎలిమినేట్ అయ్యి బిగ్ బాస్ హౌస్ను వదిలి ఇలా బయటికి వెళ్ళింది లేదో అప్పుడే 13వ వారానికి సంబంధించిన నామినేషన్ ప్రక్రియ తెరతీశారు బిగ్ బాస్ హౌస్లో. అయితే ఈసారి నామినేషన్ ప్రక్రియ చాలా ఫైర్లో జరుగుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ సీజన్కి ఇదే లాస్ట్ నామినేషన్ ప్రక్రియ కాబట్టి. ఇంకా బిగ్ బాస్ హౌస్లో 13వ వారానికి నామినేషన్ తెర తీయడంతో అయితే ఈ సీజన్కి ఇదే లాస్ట్ నామినేషన్ కాబట్టి బిగ్ బాస్ తెలియజేశారు. ఇంకా ఇందులో భాగంగానే ఈ వారం మీరు ఎవరినైతే నామినేట్ చేయాలని అనుకుంటున్నారో వాళ్ళకి తగిన కారణాలు చెప్పి ఇంకా నామినేట్ చేయాల్సి ఉంటుందంటూ బిగ్ బాస్ తెలిపారు. ఇంకా ఇందులో భాగంగానే గార్డెన్ ఏరియాలో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా నువ్వు నేనే అన్నట్లుగా ఫైర్లో రెచ్చిపోయారని చెప్పవచ్చు ఒక్కొక్కరు. ముఖ్యంగా ఇక్కడ ఈ నామినేషన్ ప్రక్రియ తనుజతో స్టార్ట్ అయ్యిందని చెప్పాలి. తనుజ అయితే భరణి గారిని నామినేట్ చేస్తూ చెప్పిన రీజన్ ఏమిటంటే, భరణి గారు నేను మీతో చాలా మంచి బాండింగ్స్తో ఉన్నాను, కానీ మీరు కొన్ని బాండింగ్స్ పెట్టుకోవడం వల్ల నా బాండింగ్ ఏమిటన్నది మీకు అర్థం కాలేదు. సో మీరు ఎలిమినేట్ అయ్యి మళ్ళీ హౌస్ లెవెల్కి వచ్చిన తర్వాత మీ గేమ్ పూర్తిగా పోయింది అండ్ అలాగే మీ స్ట్రాటజీ కూడా పూర్తిగా పోయింది. సో నేను ఏం చెప్తున్నాను అంటే, మీరు హౌస్లోకి వచ్చిన తర్వాత కదా మీకంటూ ఒక సొంత అభిప్రాయం ఏం లేదు. ఎవరైనా ఏదైనా చెప్తే అదే వింటారు తప్పకుండా మీకంటూ ఒక స్టాండ్ తీసుకోరు. ప్రతి ఒక్కటి కూడా ఇంకా నన్ను నిలదీస్తూ నన్ను తప్పుగా నిందిస్తూ ఉంటారు. నాకు అది ఏమాత్రం నచ్చలేదు, అందుకే నేను మిమ్మల్ని నామినేట్ చేస్తున్నాను అంటూ తనుజ అయితే ఈ విధంగా భరణి గారు నామినేట్ చేసింది. ఇంకా భరణి గారు ఊరుకుంటారా? భరణి గారు కూడా రెచ్చిపోయారు తనుజ పైన. తనుజ నీకు అదే నీలోనూ బాగోదు, నీకు సపోర్ట్ చేస్తే మంచోళ్ళు అంటావు, సపోర్ట్ చేయకపోతే చెడ్డవాళ్ళు అంటావు, నీలో ఉన్నది ఇదే మైనస్, ఆ మైనస్ తగ్గించుకుంటే బాగుంటుంది. నువ్వు ఏదో అనుకుంటావు కానీ నీ గేమ్ నేనే కరెక్ట్గా చేశాను ఆడుతున్నాను అనుకుంటావు కానీ నీ గేమ్ ఏమి కూడా ఉండదు. ఓన్లీ కేవలం నువ్వు కేకలు వేయడం తప్ప కానీ అంతకు మించి ఏమి ఉండదు నీ గేము. చంద్రముఖిలాగా అరుస్తావు ఎవరైనా సపోర్ట్ చేయకపోతే. నీ గేమ్ నా గేమ్ కాదు, ముందు నువ్వు గేమ్ చూసుకో ఫస్ట్, ఆ తర్వాత అవతల గేమ్ గురించి మాట్లాడితే బాగుంటుంది తనుజ అంటూ ఇక్కడ భరణి గారికి కూడా గట్టిగా ఇచ్చి పడేశారు. ఇంకా ఈ నామినేషన్లో అయితే భరణి వర్సెస్ తనుజ అన్నట్లుగా కొనసాగింది మరి ఈ నామినేషన్ ప్రక్రియ.